మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు వీడియో ద్వారా కర్కాటక రాశిలో గురువు ఉన్నాడు, నాకు గురుమహాదశ రాబోతుంది, లేకపోతే గురుమహాదశ జరుగుతుంది, అది ఎలా ఉంటుంది, 16 సంవత్సరాలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనం లగ్నాన్ని బట్టి చెప్పట్లేదు, అలాగే స్థానాన్ని బట్టి, అంటే 5లో ఉన్నాడా, 7లో ఉన్నాడా, 10లో ఉన్నాడా, 12లో ఉన్నాడా అని చెప్పట్లేదు. కేవలం కర్కాటక రాశిలో గురువు ఉన్నాడు, నాకు 16 సంవత్సరాలు గురుమహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే కర్కాటక రాశిలో గురువు చాలా ఉచ్చ స్థితిలో ఉంటాడు. కర్కాటక రాశిలో గురువు ఉన్న వాళ్ళకి గురువు అద్భుతంగా యోగిస్తాడు. అలాగే గురుమహాదశ కూడా అద్భుతంగా ఉంటుందంటే కొంతవరకు తక్కువే అని చెప్పాలి. ఒక 70% వరకు అది అంత ఈజీగా ఏమి యోగించేది. ఒక 30% వ్యక్తులకు మాత్రం నిజంగా బాగా యోగించేస్తుంది. ఈ 70% వ్యక్తులకి ఎందుకు యోగించట్లేదు అంటే, ఎదర మనం రాహుమహాదశ చూసి వస్తాం. రాహుమహాదశ మొత్తం నరకం కింద చాలా వరకు ఇబ్బందులు, చాలా వరకు కోల్పోవడం, జరగాల్సిన నష్టాలను జరగడం, ఫైనాన్షియల్గా, పర్సనల్ లైఫ్ పరంగా అన్ని నష్టాల నుంచి మనం ఒక్కసారిగా గురుమహాదశలోకి ఎంటర్ అయినప్పుడు ఆ డ్యామేజ్నంతా గురువు సరిచేయడానికి కొంతవరకు టైం పడుతుందన్నమాట. ఆ టైం పట్టేటప్పుడు అక్కడి నుంచి గురుమహాదశ బాగుంది అంటే అర్థం ఏంటంటే, అక్కడి నుంచి మనం కష్టపడితే రూపాయలు 10 పైసల నుంచి నిదానంగా లాభం పావలా అర్ధ రూపాయి మిగలడానికి అవకాశం ఉంటుందని అర్థం. అంతేగాని గురుమహాదశ రాగానే మనం రూపాయి పెడితే 2 రూపాయలు లాభం వస్తుంది అనేది చాలా వరకు అత్యాశ, చాలా వరకు జరిగే అవకాశం ఉండదు. నిదానంగా డ్యామేజ్ పూడ్చుకుంటూ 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 గురుమహాదశ సగం వచ్చేసరికి చాలా వరకు అద్భుతమైన ఫలితాలు ప్రత్యేకించి కర్కాటక రాశిలో గురువు ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. అది కొంతమందికి 1-2 అంటే రాహుమహాదశలో పెద్దగా డ్యామేజ్ జరగలేదు, పర్లేదు అన్న వాళ్ళకి మాత్రం 1-2 సంవత్సరాలను గురుమహాదశ అద్భుతంగా యోగించే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాదు నాకు రాహుమహాదశలో విపరీతమైన డ్యామేజ్ జరిగింది అన్న వాళ్ళకి మాత్రం ఈ గురుమహాదశ సగం వచ్చే వరకు కూడా ఎటువంటి అద్భుతాలు కూడా జరిగే అవకాశం ఉండదు. అయితే గురుమహాదశ 16 సంవత్సరాలకు ఉంటుంది కాబట్టి ఒక 6 ఏళ్ళు ఇబ్బంది పెట్టినా మిగతా 10 ఏళ్ళు మాత్రం చక్కగా యోగిస్తుంది అనమాట. చేసే వృత్తి ఉద్యోగాలన్నింటిలో కూడా టాప్ పొజిషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ జాబులు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ దశలో కష్టం ఎక్కువ పెట్టినప్పటికీ కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఏదైనా మనం విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఒక చోట నెంబర్ 1గా ఎదగాలనుకున్నా, ప్రత్యేకించి రాజకీయాల్లో అద్భుతంగా రాణించాలనుకున్నా ఈ గురుమహాదశలో కొంత కష్టం తర్వాత అవన్నీ కూడా అందే అవకాశం ఉంటుంది. ఇక కొంతమంది వ్యక్తులకి జీవితంలో బాగా ఎదగాల్సిందే, ఎలా అయినా సరే నేను అనుకున్నది సాధించాల్సిందే అనుకున్న వాళ్ళకి గురుమహాదశలో పోరాటం చేస్తే తప్పకుండా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే అన్ని దశలకి గురుమహాదశకి డిఫరెన్సు, గురుమహాదశలో ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, ప్రాక్టికల్గా వాటిని చేయడానికి భయం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే కంఫర్ట్ ఇస్తాడు గురుమహాదశలో. కొంతవరకు ఏంటంటే రాహుమహాదశలో సరిగ్గా తిరగడం లేకపోతే చిరాకులు ఉంటాయి. గురుమహాదశకు వచ్చేసరికి మనకు వచ్చే జీతం తక్కువైనా లేకపోతే సంపాదన తక్కువైనా కొంతవరకు కంఫర్ట్గా ఉంటుంది. పైన ఫ్యాన్ తిరుగుతుంది, కనీసం టేబుల్లో చైరో మంచమో ఉంటుంది ఇంట్లో. ఇంత కొంచెం కంఫర్ట్గా ఉంది కదా నాకు, ఇప్పుడు రిస్క్ చేస్తే ఇది కూడా పోద్దేమో, ఎందుకంటే పాత అనుభవాలు ఉంటాయి కదా, భయం వేస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఈ ఆలోచన వల్ల గురుమహాదశలో అత్యాశ ఎదుగుదాం అనుకున్న వాళ్ళు కూడా కొంత భయపడుతూ ఉంటారనమాట. ఈ భయం వల్ల ఆ సెటిల్మెంట్లు అనేవి కొంతవరకు లేట్ అయ్యే అవకాశం ఉంటుంది తప్ప ఇంకా మిగతా ఏమీ కాదనమాట. అన్ని రకాలుగా గురుమహాదశ కర్కాటక రాశిలో గురువు ఉన్న వాళ్ళకి 16 సంవత్సరాలు కూడా మంచి ఫలితాలనే తీసుకొస్తుంది. పిల్లలు పుడతారు, మీరు అనుకుంటున్నట్టుగానే పిల్లలు ఎదుగుతారు, వాళ్ళ చదువులు చక్కగా ఉంటాయి, వాళ్ళ ఉద్యోగాలు చక్కగా ఉంటాయి, వాళ్ళకి వివాహానికి సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే వయసును బట్టి అనమాట. అది ఆఫ్టర్ 30 వస్తే మాత్రం కొంత ఇబ్బంది పడినా తర్వాత తర్వాత లైఫ్ చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలా వయసును బట్టి కొన్నాళ్ళ పాటు ఇబ్బంది ఉన్న తర్వాత తర్వాత అన్ని రకాలుగా మేలు జరిగే అవకాశం ఉంటుంది. చివరి దశలో వచ్చిన రిటైర్మెంట్ తర్వాత హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రెజర్స్ అవన్నీ తట్టుకుని ఉద్యోగంలో ఒక మంచి స్థానానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది ఏంటంటే ఎప్పుడు కూడా గొంగర పురుగు సీతాకోక చిలకవడానికి ఎంత కష్టమో గురుమహాదశలో అద్భుతమైన ఫలితాలు పొందడానికి కూడా కొంత నలిగితే తర్వాత చాలా కంఫర్ట్నెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఆ నలగడం కూడా గురుమహాదశలో పెద్దగా నలగరు కానీ, ఫిజికల్గా నలగరు కానీ కొంచెం మెంటల్గా నలుగుతారనమాట. ఎవరో ఏదో అనేశారు, లేకపోతే అందరూ మనల్ని చీపుగా చూస్తున్నారు, ఇలాంటివి తప్ప ఫిజికల్ స్ట్రెయిన్ అయితే చాలా తక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు గురుమహాదశలో. ఇక గురువు ఉన్న నక్షత్రాలు, ఇక్కడ కర్కాటక రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. అయితే ఇక్కడ గురువు నక్షత్రం పునర్వసు, శని నక్షత్రం పుష్యమి. ఈ రెండు నక్షత్రాల్లోనూ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే శని గురువులు మిత్రులు కాకపోయినా గురువులో శని అంతర్దశ యోగించదన్నమాట. గురుమహాదశ మొత్తంలో బ్యాడ్ ఏంటంటే గురువులో శని అంతర్దశ, అది చాలా విపరీతమైన ఇబ్బందులు పెట్టేస్తుంది. కానీ గురువు శనిలో ఈ నక్షత్రంలో గురువు ఉన్నప్పుడు ఆ మనిషి డిసిప్లైన్డ్గా ఉంటాడు, చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు. ఒక రూపాయి పోగొట్టు కూడా ఒక రూపాయి అనవసరంగా తెచ్చుకోడు, తన పని తను చేసుకుపోతాడు, తనకు నచ్చినట్టుగా బతకాలనుకుంటాడు. ఎవరు కూడా తన లైఫ్ మీద వేరే వాళ్ళ పెత్తనం ఒప్పుకోడు. అయితే వీళ్ళకి ఏంటంటే ఇంత స్ట్రైట్ ఉండడం వలన పబ్లిక్లో కొంతవరకు వీళ్ళ మీద కోపాలు ఉండడం, వీళ్ళు ఫేవర్గా లేరని వీళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు ఉన్నది పర్ఫెక్ట్గా ఉన్న ప్లేస్లో ఒకరి కింద పనిచేయట్లేదు అనుకుంటే మాత్రం చక్కగా ఉంటుంది. ఇక పునర్వసు నక్షత్రం, గురువు నక్షత్రంలో గురువు ఉంటే గురుమహాదశ తొందరగా యోగిస్తుంది. అన్ని రకాలుగా గురుమహాదశ చక్కగా వెళ్ళిపోతుంది. ఒక గురువులో శని అంతర్దశ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్గా ఆశ్లేష నక్షత్రం, బుధుడి నక్షత్రంలో గురువు ఉంటే మాత్రం అనుకున్నంత చక్కగా గురుమహాదశ వచ్చే అవకాశం ఉండదన్నమాట. పర్లేదు అన్నట్టుగా వెళ్తుంది కాబట్టి మనం సూపరు డూపర్ అనుకునే అంతగా ఉండే అవకాశం తక్కువ ఉంటుంది. అయితే ఇది అన్నిటికన్నా భగవంతుడు గొప్పవాడు కాబట్టి గురు మహాదశలో భగవంతుడు ఆరాధన తొందరగా ఫ్రూట్స్ ఇస్తుంది కాబట్టి బాగా భగవంతుడు ఆరాధన చేసుకుంటే చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాహుతో కానీ కేతుతో కానీ గురు శనితో కానీ గురువు కలిస్తే మాత్రం కొంతవరకు గురు మహాదశలో రెమెడీలు చేసుకోవడం మంచిది. ఏదేమైనప్పటికీ కూడా కర్కాటక రాశిలో గురువు ఉన్న వాళ్ళకి లైఫ్లో మరీ డ్యామేజ్ అనేది జరగదు, పర్లేదు అన్నట్టుగానే వెళ్ళిద్ది.